నమస్తే, welcome to K6. నేను సునీల్. నిజామాబాద్ జిల్లాలో ప్రధానంగా ఎక్కువ స్థాయిలో పండించేటువంటి ఒక పసుపు పంట వల్ల కూడా ఆర్మూరు డివిజన్ వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఈ యొక్క పసుపు పంటను రైతాంగం సాగు చేయడం జరుగుతుంది. గత 4 సంవత్సరాల నుంచి పసుపుకు ఏ రోజు కూడా 15,000కు మించి కూడా ధర లేకుండే, ప్రస్తుతం ఈ సంవత్సరం చూసుకున్నట్టయితే కూడా నిజామాబాద్లో కూడా 18,000 నుంచి 19,600 వరకు పలుకుతోంది. అలాగే సాంగ్లీ మార్కెట్లో చూసుకున్నట్టయితే 2,100 పైచిలుకు ఒక క్వింటాలకు కూడా ధర పలకడం జరుగుతోంది. దీంతో అంటే ఈ ప్రాంతంలో పసుపు పండించే రైతాంగం ఇప్పటికే హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. పసుపు ప్రస్తుతం ఈ సంవత్సర కాలం బంగారంలా అయిందని చెప్పేసి అని కూడా రైతాంగం చెప్పడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే కూడా ఆర్మూరు డివిజన్ వ్యాప్తంగా కూడా ప్రధానంగా ఎక్కువ స్థాయిలో పసుపు పంటపై ఆధారపడ్డ రైతులు ఈ ఒక పెరిగిన ధర వల్ల కూడా ఏమంటా ఉన్నారు, అలాగే ఈ సంవత్సరం గత సంవత్సరానికి కూడా రైతులు వేసిన పంటకి ఎంత మేర లాభాలు రావడం జరుగుతూ ఉంది, అలాగే స్థానికంగా ఉన్నటువంటి ప్రభుత్వం వల్ల కూడా ఎంఎస్పి అలాగే పసుపు బోర్డు ఏర్పాటు వల్ల కూడా దీనివల్ల రైతులకు మేలు జరగనుందా, ఇదే విషయాలు రైతులు ఏమంటా ఉన్నారు, ఖర్చు ఎంత ఉంది అన్న విషయాలను రైతుల ద్వారానే ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
స్వరూప.
ఓకే, ఎన్ని ఎకరాలు ఉంది మీ పేరు? ఎన్ని ఎకరాలు ఉంది భూమి?
మాకా 3 ఎకరాలు ఉంది.
ఏం పంట వేసారు అసలు ఇప్పుడు వాస్తవంగా, అంటే ఏం పంట వేసారు ఈ సంవత్సరం?
జొన్న, పసుపు, మక్క.
పసుపు ఎన్ని ఎకరాలలో వేసారు?
2 బియ్యాలు వేసినాం.
ఓకే, అంటే ఎంత వస్తున్నది గత ఇప్పుడు పసుపు పంటకు పోయిన సంవత్సరం ఈ సంవత్సరము ఎంత ఉన్న తేడా ఎంత ఉన్నది? ఇప్పుడు అంటే ఈ సంవత్సరం లాభమా పోయిన సంవత్సరం ఖర్చు ఎంత అవుతున్నది అసలు?
ఖర్చు అవుతుంది 2 లక్షల దాకా అవుతుంది ఖర్చు.
ఎన్ని ఎకరాలకు?
2 ఎకరాలకు అవుతుంది. ఇప్పుడు ఈ లక్ష అవుతుంది. లక్షకు ఇప్పుడు ఈసారి రేట్లు ఉన్నారు కాబట్టి సగం పోయినా కానీ చరణ మందమన్నా మిగులుతాయి.
ఎంత వస్తుంది ఈ సంవత్సరం రేట్ ఎంత వస్తున్నది?
ఇక ఈసారి ఇక 14 దాకా పోయింది, 14 15 దాకా కదా అంతే. ఇక ఈ సంవత్సరము రేట్ ఎక్కువనే ఉన్నది కదా, వస్తుంది 21 దాకా వస్తుంది కావచ్చు.
ఓకే,
ఉడకబెట్టేసరికంటే ఇంకా 15 రోజులు పడుతుంది. రేటు రావాలనుకుంటున్నాం. ఇక నిరుడు లేని దానికి భగవంతుడు పుణ్యాన ఈసారి రావాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు వేసిన మీ రకం ఏంది పంట? ఇప్పుడు ఈ రకం పేరు ఏంది?
ఎర్రగుంటూరు,
పోయిన సంవత్సరం ఏది వేసారు?
ఇదే ఎర్రగుంటూరే, ఎప్పుడు ఎర్రగుంటూరే.
నా పేరు లక్ష్మి, రాజారఫ్ లక్ష్మి.
ఓకే, అంటే పసుపు పోయిన సంవత్సరం ఎంత క్వింటాల్ పోయింది, ఇప్పుడు ఎంత పోతుంది, ఎంత ఖర్చు అవుతుంది అసలు?
6,000 క్వింటాలు పోయింది పోయిన సంవత్సరం. 25,000 పెండలారి పోసినాము. 6,000 క్వింటాల్ పసుపు పోయింది. ఇప్పుడు 30,000 పెండలారి పోతున్నాము, 18,000 క్వింటాలు పోతుంది ఇప్పుడు.
ఓకే, అంటే ఇప్పుడు ఈడ మా సాంగ్లీ మార్కెట్ ఇంకా రేట్ ఎక్కువ వస్తుంది కదా,
సాంగిలు వస్తుంది మాకు. నిజామాబాద్ పోయిన రేటు మేము చెప్తున్నాం. ఇక సాంగిడి మేము వెయ్యం కదా,
ఇప్పుడు మీరు అమ్మేసరికి ఇంకా రేటు పెరుగుతుంది.
పెరుగుతుంది వచ్చు, చెప్పలేము. అది లక్కీ లాటర్. మరి
ఒక ఇంకో 22,000 వస్తే ఎంత మిగులుతుంది?
ఈ బారన పోతే చారణ మిగులుతుంది ఈ సంవత్సరం. పోయినసారి ఉల్టా పెట్టినాం కదా, ఇప్పుడు బారన పోతే చారణ మిగులుతుంది మాకు. చారణ మిగిలినా సంతోషమే
ఏమన్నా పంటకి ఏమన్నా తెగుళ్ళు బిగుళ్ళు ఖరాబ్ అవ్వడం ఏమన్నా
ఉంటుంది. వర్షాలు పడి ఏడు మొత్తం ఖరాబ్ అయింది కదా బాగా. ఇగో ఇట్లా 15 సార్లు దబ్బితే 10 డబ్బాలు అయింది.
ఓకే.
10 డబ్బాలకు ఎంత వచ్చింది? 80,000.
కొమ్ముకు
మనీ పోయిన సంవత్సరము 10 డబ్బాలకు 20,000 వచ్చినాయి.
ఈ సంవత్సరం
ఈ సంవత్సరం 80,000 వచ్చినాయి. అగంతే సంతోషపడ్డాం. ఎలాకున్నా కానీ రేట్ వచ్చిందని సంతోషపడ్డాం.
కొమ్ముకు మండకు ఎంత ఫరక్ ఉంటుంది?
కొమ్ముకు మండక, కొమ్ముకు మండకు కొమ్ము సర్రదు, మండ సడత్తది రేటు. మండ కంటే కొమ్ము తక్కువ, కొమ్ము కంటే మండ తక్కువ పోతుంది రేటు. కానీ మండ సడత్తది, కొమ్ము సర్రాదు. ఒక్క సంచి క్వింటల్ అవుతుంది మండ, కొమ్ము 80 అవుతుంది, 80 కిలోలు అట్లా.
వాస్తవానికి కూడా గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి రైతాంగం వేసిన పంట ఏ విధంగా దిగుబడి రావడం జరుగుతోంది, లాభాల పంటలో కూడా రైతులు ఉన్నారన్న విషయాలను స్థానికంగా ఉన్న రైతును అడుగుదాం. అన్న నమస్తే, మీ పేరేంటి, అసలు ఎట్లా దిగుబడి ఉన్నది, ఎంత వస్తుంది, మీ పేరేందా?
నా పేరు రాములు. రాములు.
ఓకే, ఎట్లుంది దిగుబడి గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి ఎంత?
దిగుబడి తక్కువనే ఉంది, క్రాప్ ఎక్కలేదు. ఇవి మళ్ళీ వర్షాలు పడి ఇట్లా కొద్దిగా డ్యామేజ్ బాగా అయిపోయినాయి, కొట్టుకపోయి చేసి ఇట్లా. హిందీ మట్టుకన్నా కానీ అవి పెండలార్లు అయితే బాగా ప్రేమ అయిపోయినాయి. ఇప్పుడు పసుపు కొద్దిగా వేరేగా కానీ పెంచాం కానీ
ఓకే. రేటు పోయిన సంవత్సరం ఈ సంవత్సరంకి ఎట్లా?
పోయిన సంవత్సరము మేము 8,500 అమ్ముకున్నాం మేము. మరి మొన్న పోయినప్పుడు 11,500 అమ్ముకున్నాము. ఇప్పుడేమో ఇంకా 18, 19 అంటుంది. ఇక మళ్ళీ పోయినప్పటికి ఎంత ఉంటుందో తెలియదు.
అంటే లాస్ట్ ఇయర్కి ఇయర్కు లాభం ఉందా లేదా రైతులకు?
ఉంది. పోయినసారి ఇప్పటికి లాభం ఉంది. పెట్టుబడులు ఇట్లా వెళ్తున్నాయి. పోయినసారి 5 సంవత్సరాలు అయితే పెట్టుబడులు ఏం వెళ్ళలేదు, ఉల్టా లాస్ అయిపోయింది పసుపు పెట్టి.
ఓకే.
అట్లా అట్లా చేశారు మస్తు మంది రైతులు తక్కువ చేసారు. 5 ఎకరాలు పెట్టేటోళ్ళు ఎకరం పెట్టారు. ఆ విధంగా అయింది. ఇప్పుడు పెట్టి లేకపోగానే కొద్దిగా రేటు పెంచడం జరిగింది.
ఇప్పుడు ఏది వేసినావు నువ్వు, రకం ఏది వేసినావు?
ఇది అప్పటికే మా నాన్నలు అప్పటిది సీడ్, ఇది ఏం సీడ్ గుంటూరు, ఎర్ర గుంటూరు అండి.
తెల్లగుంటూరు. అచ్చా అచ్చా, ఓకే ఓకే. అంటే ఇప్పుడు మండ ఎంత పోతుంది, కొమ్ము ఎంత పోతుంది?
మండ 14,000, 15,000. ఇది మండ తక్కువ అవుతుంది, కొమ్ము కొద్దిగా ఎక్కువ అవుతుంది.
ఓకే, అంటే రెండిట్ల వల్ల లాభం ఉంది ఈ సంవత్సరం.
లాభం ఉంది.
వాస్తవానికి కూడా గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి రైతులు పండించినటువంటి పసుపు పంట వల్ల కూడా ఏ విధంగా లాభాల బాటలో ఉన్నారు, అలాగే స్థానికంగా నిజామాబాద్ జిల్లాలో కూడా పసుపు బోర్డు విషయంలో కూడా రైతాంగం ఏమంటున్నారు, అలాగే లాభాల పంట అయినటువంటి దీనివల్ల కూడా బంగారానికి పోటీపడే ఈ ఒక పసుపు పంట వల్ల కూడా రైతులు ఏ విధంగా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు అని ఒక స్థానిక రైతు మనతో ఉన్న వారిని అడుగుదాం. నమస్తే అన్న, మీ పేరేంటి, అసలు పసుపు పంటకి గత సంవత్సరానికి ఈ సంవత్సరం తేడా ఏ విధంగా ఉంది?
నా పేరు లారీ మల్లారెడ్డి అంటారు. అంక్సాపూర్ విలేజ్, నిజామాబాద్ డిస్టిక్. పసుపు పంట అంటే మన నాకు తెలిసి 2005లో అప్పుడు మాకు 4,000 రేటు రావాలని చెప్పేసి అప్పుడు 2,000 2,500 ఉండే క్వింటాల్కు 2005లో. అప్పటి సంది ఉద్యమం చేసినట్టు పాదయాత్ర చేసుడు, ఉద్యమాలు చేసుడు అన్నీ చేసినాం అప్పుడు. అది ఆటోమేటిక్గా రైతులకు గిట్టుబాటు కాక క్రమక్రమంగా తగ్గించుకుంటూ వస్తే 2008-9 వచ్చేసరికి అంటే 6,000 అయింది. 9-10లో అది 14, 15,000, 16,000 దాకా పలికింది రేటు అప్పుడు.
అంటే ఎందుకోసం పలిగింది అంత రేటు?
క్రాప్ తగ్గించడం వల్ల రైతులు.
దిగుబడి అంటే పంటలు వర్షాల ప్రభావం ఉండడం వల్ల.
వర్షాలు అప్పుడు పడ్డాయి, పడలేవు, బోర్లు అన్నాయి. మా ఆర్మూర్ ప్రాంతంలో బోర్ల ద్వారా పండిస్తారు. పసుపు అంటే ఇక్కడ ఎక్కువ అమ్మలాగా చూసుకుంటారు పసుపు కాబట్టి వాటర్ లేకుండా ఎక్కడ కష్టపడి వాటర్ తెచ్చి పసుపు పండించేది పండియడానికి ప్రయత్నిస్తూ ఉంటారు ఇక్కడ రైతులు. కాబట్టి అట్లా సో అప్పుడు అలా జరిగింది. 14,000 నుంచి 16,000 దాకా వచ్చింది అప్పుడు, ఎప్పుడు 2009-10లో.
ఓకే.
అట్లా ఇతర రాష్ట్రాలకు అప్పుడు తెలంగాణలో ఎక్కువ నిజామాబాద్ డిస్టిక్లో ఎక్కువ పెట్టేది. అప్పుడు ఎప్పుడైతే రేటు పలికిందో అప్పటి నుంచి మహారాష్ట్ర, అటు కర్ణాటక, అటు పంజాబ్ ఒక 4-5 స్టేట్లకు తెలిసింది ఈ పసుపు అంటే ఏంటని. అప్పుడు తెలియకపోతున్న వాళ్ళకు తెలిసి అప్పటి నుంచి 11 నుంచి క్రమక్రమంగా క్రాప్ పెరుగుతూ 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 వస్తుంది, వస్తూనే ఉంది. ఇంకా
బంగారం రేటుతో పోటీ పడే పసుపుకి రైతులు దీనివల్ల అంటే బంగారంతో కొన్నా పసుపు కొన్నా ఒకటే అని చెప్పేసి రైతుల భావన. దీనివల్ల డెవలప్మెంట్ అయిన వాళ్ళు ఉన్నారు రైతులు.
మా తాత ముత్తలు మీరు అన్నట్టు కదా, మా తాత ముత్తలు అది సామెత ఉంది, పసుపు రేటు కానీ బంగారం రేటు కానీ పెరుగుతూ ఉంటాయి, అది కరెక్టే. ఇప్పుడు కూడా బంగారం కూడా రేటు పెరిగింది కదా, ఈ పసుపు రేటు పెరిగింది, బంగారం రేటు కూడా పెరిగింది ఇప్పుడు, అది కరెక్టే. కానీ ఈ పసుపు అనేది రేటు పెరగడం వల్ల ఏ రాజకీయ నాయకుడితో వల్ల కాలేదు ఇప్పుడు. ఎందుకంటే నేను కూడా ఒక బీజేపీ అభిమానినే, అంటే నేను తప్పు చెప్పడం లేదు, నేను బీజేపీ అభిమానినే. మోడీ అంటే నాకు చాలా ఇష్టం, నేను రైతునే, అభిమాని, పార్టీ అభిమాని. కానీ ఇది ఏదో వేరే వాళ్ళు ఏది చేయడం కాదు, ఓన్లీ కొరత, ఓన్లీ కొరత, కొరత వల్లనే ఈ రేట్ వచ్చింది తప్ప దేని వల్ల కాదు, ఎవ్వరి వల్ల కాదు. ఎక్స్పోర్ట్ అంటారా, ఎక్స్పోర్ట్ చేస్తే రేట్ వస్తుంది. ఎక్స్పోర్ట్ పెంచిర్రు, పెంచడం తెలిసింది, ఎక్స్పోర్ట్ అయితే పెంచిందని తెలిసింది. కాకపోతే కొరత బాగుంది మన దగ్గర. ఇండియాలో రేట్ లేక ఒక 10 సంవత్సరాలు రైతులు చాలా ఇబ్బందులు పడి చాలా నష్టాలకు పోయారు. కౌలు రైతులు అయితే బాకిల పాలే ఇప్పుడు జీతాలు ఉంటారు మళ్ళీ కౌలు రైతులైతే. అసలు పరిస్థితి ఉన్నది. అందరూ పసుపు పెట్టడం బంద్ చేస్తేనే ఈరోజు ఈ రేటు పలుకుతుంది కొరత వల్ల.
2023 సంవత్సరంలో 24 సంవత్సరాలకి ఎంత దిగుబడి వచ్చింది అంటే 6,000 ఉన్నది ఒక్కసారి 20,000 కావడం వల్ల కూడా రైతులకు ఎంతవరకు లాభం?
2022-23లో 5,000 6,000 ఉండే రేటు, అప్పటికి ఇప్పటికి 50 నుంచి 60% తగ్గింది పంట.
ఇంత పెద్ద మా అంక్సాపూర్లో పసుపు అంటేనే ఫేమస్ మా అంక్సాపూర్ అంటే. ఈడనే 200 ఎకరాలు తగ్గించారు. ఇంత పెద్ద విలేజ్, ఇంత ఫేమస్ ఉన్న విలేజే. త్రూట్ మన నిజామాబాద్ డిస్టిక్లో పేరు అంటే అంక్సాపూర్ పేరు అంటారు పసుపు అంటే.
ప్రస్తుతం రేట్ ఎంత పలుకుతుందండి నిజామాబాద్ మార్కెట్లో?
ప్రస్తుతానికి ఇప్పుడు నిన్న ఏం డేటు, నిన్న 2024 12 20,500 పలికింది నిన్ననే నిజామాబాద్.
నిజామాబాద్లో. సాంగ్లీలో?
సాంగ్లీ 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 నిజామాబాద్ కాదు, సాంగ్లీ. నిజామాబాద్ కూడా 18,000 ఏమో పోయిందని తెలిసింది మాకు. అంత నిజామాబాద్ మార్కెట్ ఎక్కువ టచ్ ఉండదు మాకు అంక్సాపూర్ వాళ్ళకు. మొత్తం 2094 నుంచి సాంగ్లీ మార్కెటే మాకు సంబంధం, నిజామాబాద్ మార్కెట్ సంబంధం ఉండదు మాకు అంక్సాపూర్ వాళ్ళకు.
ఓకే.
అక్కడ నిన్న 20,500 పలికింది ఒక రైతుది.
ఈ సంవత్సరం
ఒక రైతు ఏమో 20,150 పలికింది. ఇంకా వేరే రైతులది 19,500. ఎవరేజ్ 18,000 నుంచి కింద లేదు ఇక, 18 నుంచి 20,500 దాకా పలికింది నిన్న వరకు. ఇదంతా కొరత వల్లనే, కేవలం కొరతనే, ఏది కాదు.
ఈ కృత్రిమ కొరత అంటే ఒకటి మార్కెట్లో రేట్లు పెరగడానికి కృత్రిమ కొరత సృష్టిస్తున్నారా, లేకపోతే రైతులకు నిజంగా వస్తున్న లాభాలా?
ఏ నాయకుడు ఏ పునా ఇది కాదు. రైతులకు లాభాలు వస్తున్నాయి కానీ పంట లేదు కదా. కొంతమంది రైతులు, ఇప్పుడు నేనే ఉన్నా, నేను 5 ఎకరాలు పెట్టోని, నేను అసలే పెట్టలే, అసలు ఒక కొమ్ము కూడా పెట్టలే.
ఓకే.
నాలాంటి వాళ్ళు ఎందరో యాష్టకొచ్చి బంద్ చేసిన వాళ్ళ వల్లనే ఇలాంటి మహేష్ కావచ్చు, గొల్ల చిన్నమల్లయ్య కావచ్చు, ఇలాంటి రైతులకు వాళ్ళు పెట్టారు కాబట్టి వాళ్ళకి లాభాలు వస్తున్నాయి. నేను పెట్టలే కాబట్టి నాకు ఏం లేదు. నాలాంటి వాళ్ళు ఎందరో త్యాగాలు చేసిన అనుకో సపోజ్ వాళ్ళ కోసం <laughs> అట్లా అంటే తగ్గడం వల్లనే రేట్ వచ్చింది. ఇప్పుడు చూడండి, దీన్ని మీరు ఈ నా రికార్డును మీరు వచ్చే సంవత్సరం 2025లో కానీ 25లో కానీ 26లో కానీ దీన్ని ప్లే చేయండి. 26లో నాయకులను మాట్లాడిపోయి ఇదే మాట ఎట్లా మాట్లాడుతూ చూడండి. మేము అనేవాడు 26లో మాట్లాడేది, మేము అనేది ఏ నాయకుడైనా సరే. ఇవాళ మేము తెప్పించిన మన నాయకుడు ఎవరైనా అన్నారు అనుకోండి, ఈ 2024 ఉంది కదా, 2026లో మాట్లాడమని 2026లో 100% రేటు తగ్గిపోతుంది.
ఇప్పుడు ఇదే రైతు
2026లో 100% మీరు రికార్డ్ చేసి పెట్టండి దీన్ని.
25లో ఉంటే ఉంటుంది కొంచెం,
25లో ఉంటుంది,
ఇంత ఉండకపోవచ్చు.
ఇంత ఉండకపోవచ్చు, ఉంటుంది.
12,000 మీద.
26లో మాత్రం రేటు ఉండదు. ప్రతి ఒక్క రాష్ట్రంలో ప్రతి ఒక్క రైతుకు తెలిసిపోయింది 20,000 పలికింది. ఇంకా దీని రేటు ఇంకా ఇంకా రాను రాను ఇంకా నెల టైం ఉంది, 25,000 కూడా కావచ్చు కొరత వల్ల, 30,000 కూడా కావచ్చు, ఏమో చెప్పలేము. అట్లా ఉంది ఇప్పుడు పరిస్థితి అయితే. ఇది ఎవరి వల్ల కాదు, రైతులకు పెట్టిన వాళ్ళకు అదృష్టం అనుకోవచ్చు దీన్ని. ఇది నిజమైన మాట ఇది.
పండిస్తారు కదా, నిజామాబాద్ మార్కెట్కు ఎంత పంపిస్తారు?
అవును.
సాంగ్లీ మార్కెట్ ఎక్కువ అక్కడ పంపించడానికి ప్రధాన కారణం ఏంటి?
అయితే నిజామాబాద్ మార్కెట్ మాకు చాలా దగ్గరనే ఉంటుంది, 40 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఓకే, మీరు అనేది కరెక్టే. కానీ ఏంటంటే ఇక్కడ కొంచెం దళారులు పసుపు ఎక్కువ పండినప్పుడు దళారులు ఏం చేస్తారంటే ఇక్కడ సిండికేట్ అయ్యి రేటు రాకుండా చేస్తారు. అదే సాంగ్లీ మార్కెటు ఇది మహారాష్ట్రలో ఉంటుంది, సాంగ్లీ డిస్టిక్ అది. అక్కడ ఇక్కడ అంక్సాపూర్ నుంచి 600 కిలోమీటర్లు అది. మేము 94 నుంచి పోతున్నాం.
దాదాపు 30 సంవత్సరాలు అవుతుంది మేము సాంగ్లీ పోటీ. అప్పటి నుంచి నిజామాబాద్ మార్కెట్ అనేది మర్చిపోయినాం మేము. అటు ఎందుకు పోతున్నామంటే ఇక్కడికి అక్కడికి డిఫరెన్స్ ఒక 2000 రూపాయలు, మంచి మంచి క్వాలిటీ మాల్కు 3000 కూడా డిఫరెంట్ ఉంటుంది, ఎక్కువ ఉంటుంది రేట్ అక్కడ. ఇక్కడ సపోజ్ 18,000 పోయింది అనుకో నిన్న నిజామాబాద్లో, అక్కడ 20,500 పోయింది. అంటే 2,500 రూపాయలు ఎక్స్ట్రా వస్తుంది అక్కడ.
దీనికి ట్రాన్స్పోర్టేషన్ ఛార్జ్ కూడా
ట్రాన్స్పోర్టేషన్ ఇక్కడ అక్కడ మొత్తం లెవెల్ చేస్తే నిజామాబాద్లో ఖర్చు ఎక్కువ. అక్కడ కమిషన్ తీసుకోరు సాంగ్లీ మార్కెట్లో. ఇక్కడ నిజామాబాద్లో తీసుకున్న 2% తీసుకుంటారు ఇక్కడ రైతుల దగ్గర. అక్కడ రైతుల దగ్గర తీసుకోరు మహారాష్ట్ర గవర్నమెంట్.
ఓకే. నగదుల చెల్లింపులు ఎట్లుంటాయి?
నెట్ క్యాష్ అక్కడ. ఇక్కడైనా అంతే అక్కడైనా అంతే, కాకపోతే అకౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తారు, 1.5 రూపీస్ కట్ చేస్తారు. ఇక్కడైనా అంతే అక్కడైనా, నిజామాబాద్ అంతే సాంగ్లీ అంతే. అయితే సాంగ్లీ పోవడానికి కారణం ఏంటంటే అక్కడ రేట్ ఎక్కువ వస్తుంది. ఎందుకు రేట్ ఎక్కువ వస్తుంది అంటే అక్కడ మంచి మంచి పర్చేస్ చేసేటోళ్ళు తమిళనాడుకు, గుజరాత్కు, బాగా ఆల్ ఇండియా త్రోట్ ఇండియాకు కాకుండా ఇంకా వేరే ఇరాన్, బంగ్లాదేశ్ అట్లాంటి వేరే దేశాలకు పంపించే ఖరీదారులు అక్కడ సాంగ్లీ మార్కెట్లో ఉన్నారు అన్నట్టు. వాళ్ళకు సరుకు కావాలి, మంచి నాణ్యమైన సరుకు కావాలి, వాళ్ళు రేటును లెక్క చేయరు అక్కడ. అందుకే మీరు ఏ రైతులన్నా అడగచ్చు నిజామాబాద్ డిస్టిక్లో. ఈ అంక్సాపూరు రైతులు నేను ఇంత గట్టిగా ఎందుకు చెప్తున్నా అంటే, నేను దాదాపు 27 సంవత్సరాలు అయితే ఇప్పటికి, ఈ రోజుకు 27 సంవత్సరాలు ఈ సీజన్కు నేను సాంగ్లీ మార్కెట్కు నాకు లారీలు ఉంటాయి అన్నట్టు. అయితే ఈ రైతులందరినీ కూడగట్టి అందరినీ సాంగ్లీ మార్కెట్కు పంపిస్తానట్టు నేను. ఈ చుట్టుపక్కల ఒక 100 ఊర్లు, ఈ మెట్పల్లి కాన్స్టిట్యున్సీ, మెట్పల్లి జగిత్యాల వరకు, అటు ఇటు నిర్మల్ వరకు, ఇటు ఆర్మూరు, ఈ అంతా ఏరియా అంతా నేను సాంగ్లీకి పంపిస్తాను అన్నట్టు లారీలల్లా. ఇప్పుడు చూడండి అక్కడ, ఈ లారీ కూడా లోడ్ అవుతుంది, ఇదంతా రైతులది అక్కడ. ఇప్పుడు సాంగ్లీ పోతుంది ఇది. అయితే రేటు రావడం కారణం అట్లా అన్నట్టు, ఇక్కడికి అక్కడికి డిఫరెన్స్ అది.
వాస్తవానికి కూడా ఒక సంవత్సరం 6 నెలల పంట అయినటువంటి ఒక పసుపు పంటకి కూడా గత సంవత్సరంకు వచ్చినటువంటి లాభాలు, ఈ సంవత్సరానికి వచ్చినటువంటి లాభాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే అంటే వర్షా ప్రభావం ఈ యొక్క తెలంగాణ ఆర్మూర్పై పెద్ద ఎత్తున పడిందా అన్న వివరాలను వినిపించడానికి స్థానిక రైతు మనతో ఉన్నారు. ఏం అన్న మీ పేరేంటి, అసలు గత సంవత్సరంకు ఈ సంవత్సరం రేట్ ఎట్లా ఉంది, అసలు ఎంత ఖర్చు అయ్యేది?
నా పేరు మహేష్, మాది అంక్సాపూర్ గ్రామం.
పట్టుకోవద్దు.
గత సంవత్సరం మాకు అధిక వర్షాల వల్ల పంట ఏం దిగుబడి రాలేదు, రేటు కూడా లేదు. 5,000 6,000 రూపాయలు గరిష్టంగా పలికింది. అయితే నేను 10 ఎకరాలు పెడుతుండే. పోయిన సంవత్సరం నాకు 10 ఎకరాలకు కలిపి 6 లక్షల రూపాయలు కూడా రాలేదు. ఉల్టా రిటర్న్ లాస్ అయినాం. మాకు ఒక ఎకరానికి పెండ ఖర్చు 60,000 రూపాయలు అవుద్ది. ఇంకా మిగతా ఖర్చులు కూలీ అవన్నీ వేసుకుంటే 1.5 లక్షల వరకు అవుతుంది. 1.5 లక్ష, 1,70,000-80,000 వరకు అవుతుంది ఖర్చు. గత సంవత్సరం అయితే రిటర్న్ లాస్ అయినాం. ఈ సంవత్సరం మట్టుకి ఈ ధరలతో కొద్దిగా లాభం ఉంది మాకు.
ఎంత వచ్చిందన్న
నేను ఫస్ట్ అమ్మినప్పుడు అప్పుడు రేట్ తక్కువ ఉండే, కానీ ఇప్పుడు మాత్రం ఒక ఎకరానికి 5 లక్షల రూపాయలు, 5 లక్షల వరకు వస్తుంది. మన ఖర్చులు పోయినా కూడా ఒక 3 లక్షల రూపాయల వరకు ఆదాయం అవుతుంది.
ఇప్పుడు మీరు ఎంత కమ్మారు పంట క్వింటాల్?
నేను మొన్న రీసెంట్గా వచ్చేసి 18,900కు ఒక క్వింటాల్ పోయింది పసుపు.
ఓకే.
మండు వచ్చేసి 15,400 రూపాయలు పలికింది.
కొమ్ము
కొమ్ము 18,900 పోయింది. పూజ వచ్చేసి 15,200 పోయింది. సో ఈ సంవత్సరం అయితే మాకు లాభమే ఉంది. కానీ మేము గత సంవత్సరాన్ని దృష్టిలో పెట్టుకొని ఇంకా పంటకి ధర రాదేమో అని ఈ సంవత్సరం పసుపు అయితే తగ్గించినాం. 5 ఎకరాలు తగ్గించిన నేను నా వరకు. అట్లా గ్రామం మొత్తం చూసుకుంటే ఒక 200 ఎకరాల వరకు అయితే తగ్గింది. అక్కడ కొరత ఉండడం వల్ల కూడా ఈ సంవత్సరం రేట్ బాగా పలుకుతుంది. మళ్ళీ డే బై డే మనకు NCDEX యాప్స్లో చూసుకుంటే మనకు అర్థమవుతుంది. అక్కడ టర్మరిక్ ఎవ్రీ డే 1000 పైన పెరుగుతుంది, 1000 1100 వరకు.
ఓకే, నిజామాబాద్కు సాంగ్లీ మార్కెట్ డిఫరెంట్ ఏంటి సార్?
నిజామాబాద్కి సాంగ్లీకి డిఫరెన్స్ అక్కడ మనకి ఖర్చు సేమ్ అవుతుంది. దాదాపుగా 15 1 లక్ష రూపాయలకి ఈ సంవత్సరం 4, 4.5 వేలు ఖర్చు వస్తుంది మనకి. అయితే ఇక్కడ 2% కమిషన్ తీసుకోరు, అక్కడ ఇక్కడ నిజామాబాద్లో తీసుకుంటారు కమిషన్, అక్కడ సాంగ్లీలో తీసుకోరు. అందుకని చెప్పేసి మనకు ఖర్చు ఏం ఎక్కువ అవ్వదు.
లారీకి రేట్ అవుతుంది, కాకపోతే అది డబుల్
సాంగ్లీలో ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఎక్కువ కాబట్టి ఇక్కడ కమిషన్ లేదు కదా, సో అక్కడికక్కడికి అయిపోతుంది, ధర ఎక్కువ వస్తుంది. అయితే నిజామాబాద్ వచ్చేసి పచ్చిది తీసుకుపోతారు ఇక్కడ. అది మనకు రేట్ పోలేదంటే దాన్ని అట్లా ఆపితే ఫంగస్ వస్తుంది. సాంగ్లీలో పచ్చిది కొనరు, ఎవరు తీసుకెళ్ళినా కూడా మంచిగా పూర్తిగా డ్రై చేసుకొని తీసుకుపోతారు. మనకు రేట్ రాకపోయినా ఒక 4 రోజులు కానీ 10 రోజులు కానీ ఆపుకున్నా కూడా ఏం పెద్ద ప్రాబ్లం ఉండదు. అదొకటి. కుమ్మరిస్తారు, మనం ఎన్ని తీసుకుపోతే అంత మాల్ మొత్తం కుమ్మరిస్తారు కాబట్టి అదంతా మనకి ఒక డే అంతా అక్కడనే ఉంటుంది కదా బయట ఓపెన్గా మార్కెట్లో, మనకు చాలా వెయిట్ కూడా లాస్ అయిపోతుంది. సాంగ్లీలో వచ్చేసి మనం తీసుకుపోయిన సంచుల్లో ఒక 3 లేదా 4 సంచులు బీట్కేస్తారు, దాంతో మనకి రేట్ ధర నిర్ణయిస్తారు. మళ్ళీ కాంటా అప్పుడు వాళ్ళకి ఏమైనా డౌట్ ఉంటే ఇప్పి చెక్ చేసుకుంటారు. సో మనకు అట్లా కొంచెం వెయిట్ కూడా కలిసి వస్తుంది అన్న సాంగ్లీ పోతే.
వాస్తవానికి కూడా పసుపు వ్యవసాయ క్షేత్రం నుంచి నేరుగా రైతుల కళ్ళల్లోకి రావడం జరుగుతుంది. ఇక్కడ ఒక దగ్గరే కుప్ప వేసిన అనంతరం ఇక్కడ చూడడం జరుగుతుంది మనం. ఇక్కడ కుప్ప వేసిన అనంతరం కూడా అంటే సుమారుగా రైతు ఇక్కడ కుప్పడికి వచ్చిన తర్వాత వాళ్ళకి అర్థమైపోతాయి ఎన్ని క్వింటాలు, ఒక ఎకరాకి ఎన్ని క్వింటాలు వస్తుంది అని చెప్పి వాళ్ళకి అర్థమైపోతుంది. ఇక్కడ కుప్ప వేసిన అనంతరం ఇక్కడ నుంచి మిషన్ ద్వారా ఈ బాయిలర్లోకి వేయడం జరుగుతుంది. సుమారుగా 20 నిమిషాలు, ఒక ట్రిప్ 20 నుంచి 22 నిమిషాల పాటు దీన్ని ఉడకబెట్టనిస్తారు. 20 నిమిషాలు ఉడకబెట్టిన తర్వాత కూడా మొత్తం ఇది ఉడికిందా లేదని ఫస్ట్ ఒక మనిషి చెక్ చేయడం జరుగుతుంది. ఈ బాయిలర్లో వేసిన తర్వాత 20 నుంచి 22 నిమిషాలు సుమారుగా ఒక ఎకరానికి ఉడకబెట్టడానికి 4 నుంచి 6 గంటలు పడుతుంది. కాబట్టి దీన్ని కూడా రైతులు 4 నుంచి 6 రైతులు కూడా ఒక్కొక్క మిషన్ని కొనుక్కోవడం లేకపోతే అద్దెకి తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఉడకబెట్టిన తర్వాత కూడా ఇక్కడ కల్లాలు కూడా ప్రత్యేకంగా సిమెంట్తో ఏర్పాటు చేసుకున్న కల్లాల ప్రాంతంలో కూడా ఇక్కడ ఎండబెడతారు. అంటే 2 నుంచి 3 రోజులు 4 రోజుల పాటు, ఎక్కువగా ఎండలు ఉంటే 4 రోజుల పాటు వరకు కూడా దీన్ని ఎండబెట్టడం జరుగుతుంది. దీని తేమ పూర్తిగా పోయిన తర్వాత ఇక్కడ తేమ పోయిన తర్వాత కూడా దీన్ని ఇక్కడ నుంచి మార్కెట్ తరలించేందుకు సిద్ధం చేయడం కూడా జరుగుతూ ఉంది.
Subhash, Anksapur, Velpur mandal, Nizamabad district.
Okay, పసుపు రేట్ ఎట్లుంది అసలు, ఏం చెప్తున్నాను?
పసుపు రేటు ఈ సంవత్సరం మంచిగానే ఉంది. పసుపు రేటు బాగుంది. కానీ మాకు పసుపు బోర్డు అన్నది ఇక్కడనే మాకు ఇట్లా ఆర్మూర్ ప్రాంతాలు అవుతే మనకు కొంత సంతోషం ఉంటుంది. వేల్పూర్ మండలు ఇక్కడ జాగా ఉన్నది. ఇక్కడ జాగా ఉండుట్లా కూడా మాకు ప్లస్ అప్పుడు పసుపు పార్క్ అని చెప్పి పెట్టారు. 40 బీగాల భూమి ఉన్నది, ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్. మనకు అక్కడనే అవుతే చాలా సంతోషం ఉంటుంది. మా నిజామాబాద్ జిల్లాలో ఈ 4 మండలాలలో ఎక్క బాగా పసుపు పండిస్తాము రైతులము. అని సాంగిలు పోతాము, నిజామాబాద్ పోతాము, అంతటా మంచిగా జరగాలని చెప్పుకుంటున్నా. దేవుడు పుణ్య ధర మంచిగా ఉన్నది, పంట కూడా బాగా రావాలా.
ఎంత వచ్చింది క్వింటాల్?
క్వింటాల్కు మంచిగా ఉంది సార్. 15, 15, 18, 16,000 దాకా, 17,000 దాకా ఉన్నది క్వింటాల్కు.
20 నిన్న.
సాంగ్లో
అది ఒకరు అది మళ్ళీ చెప్పదు కానీ ఒక్కరోజు 20 రోజులు చెప్పదు. 16-17 వేల రూపాయలు ఉన్నది. చాలా సంతోషమే రైతులకు. కానీ పంట మాత్రం దిగుబడి బాగా తక్కువ పెట్టిర్రు. మాకు ఇక్కడ పసుపు పార్క్ అన్నది పసుపు బోర్డు అవుతే మాకు ఇంకా సంతోషంతో రైతులు ఏదో విధిగా పనిచేసి చాలా మంచిగా పనిచేయాలని అనుకుంటున్నారు. ఇక్కడ హైదరాబాద్కి వెళ్ళి ఎరువు తోలేస్తాము, హైదరాబాద్కి వెళ్ళి గోబర్ వస్తుంది, గొల్ల ఎరువు, మా కోడి విత్తులు అన్నీ తోడేస్తాం కాబట్టి అంత సంతోషమే. కానీ మాకు పసుపు బోర్డు అనేది మా ఏరియాలో అవుతే బాగా చాలా బాగా మంచిగా ఉంటుండని మోడీ గారికి, రేవంత్ రెడ్డి గారికి నమస్కారం చేసి చెప్తున్నా.
పేరేంది కాక?
నా పేరు నారాయణ, గడిల నారాయణ అంటారు.
ఓకే, ఎన్ని ఎకరాలు మీకు?
నాకు 15 ఎకరాలు పసుపు పెడతా.
ఈ సంవత్సరం ఎంత పెట్టినావు?
ఈ సంవత్సరం 11 ఎకరాలు పెట్టిన, తగ్గించిన. పోయినసారి రేటు లేదని.
ఎందుకు అంటే ఇప్పుడు ఈ సంవత్సరం రేట్ ఎంత వస్తాయి అనుకుంటున్నావు?
రేటు ఈ సంవత్సరం ఎంత వస్తుందంటే ఆటోమేటిక్గా పెరిగింది అంతే. ఇక అది తగ్గిందా మరి ఎట్లా అయిందా ఏం పాట కొన్ని రేటు మాత్రం పెరిగింది ఇక ఈ సంవత్సరం. పోయిన సంవత్సరం కన్నా ఈ రేటు బాగా అయింది. ఒక 10 ఏళ్ళ నుంచి 15, 12 ఏళ్ళు, 15 ఏళ్ళ 20, 15 వేలు అమ్మిండే 2010-11లో. మళ్ళీ ఆడికి వెళ్ళి 6,000 అంటే నిండకుండా అయిపోయింది మాకు. నిండకుండా కాగానే అంతే పసుపు తక్కువ వేసి వేరే ఇక జొన్నలు అవి ఇవి పెట్టుకుంటూ పోయినాం. అయితే ఇప్పుడు ఏమైంది, మేము కూడా 4,000 తగ్గించిన, 15,000 పెట్టి 11,000 పెట్టిన ఈసారి ఈ సంవత్సరం. ఈల్డ్ కొంత మంచిగా లెక్కతో వచ్చింది.
ఎకరానికి ఎంత ఖర్చు అవుతుంది?
ఎకరానికి ఖర్చు సుమారు 1.5 లక్షలు అవుతుంది. 1.5 లక్ష, 1.5 లక్ష ఖర్చు ఉంటుంది.
అచ్చుడు ఎంత వస్తుంది?
అచ్చు అంటే ఈ రేటు బట్టి వస్తుంది. ఈ సంవత్సరం రేటు ఉంది కాబట్టి 3 లక్షలు, 3.5 ఇట్లా వస్తున్నాయి ఈ సంవత్సరం రేట్ అయ్యి. 15,000 అమ్ముతున్నాం అనుకుంటే 6,000 అమ్మినప్పుడు నిండలేదు, 6,000 7,000 అమ్మినప్పుడు నిండలే, లాసులు ఉంటే లాసులు ఉంటుంది. అయితే ఈ సంవత్సరం కొంత రేటు పెరిగి జర దిగుబడి వచ్చేళ్ళకు లాభాల్లో ఉన్నది.
లాస్ట్ దాకా పోతే ఎంత వస్తుంది? లాస్ట్ పంట లాస్ట్కి వస్తే
లాస్ట్కేం
లాస్ట్కు పంట అంటే అమ్మిన సీజన్ అయిపోయి ముంగట అమ్మితే ఎంత వస్తుంది?
అప్పటికి రేటు దానికి వెళ్ళే మనం అనుకున్నంత ఈజీగా ఉండదు రేటు. నువ్వు రేటు అనుకోకుండా ఇప్పుడు 20, నిన్న 20 అమ్మింది, 20,000 క్వింటాల్కు. మొన్న నాకు 16,000 పోయింది, మొన్న 17,000 పోయింది. ఇట్లా పసుపు మరి పంట లేదు ఈసారి, తక్కువ ఉన్నది కాబట్టి రేట్ ఎక్కువ అయింది.
రైతు ఇప్పుడు గవర్నమెంట్ రైతుకు నీకు ఇంత రేటు కావాలా, గవర్నమెంట్ ఇంత ఫిక్స్ చేయాలా? పసుపు బోర్డు విషయంలో ఇంకేమైనా చెప్తా ఉన్నా?
అచ్చా అచ్చా, పసుపు బోర్డు. పసుపు బోర్డు ఉంటే చాలా మంచిదే మాకు. మా పంట పండించిన కాబట్టి మన బోర్డు కూడా పోయి ఏదైనా ఉపయోగించుకోవచ్చు పనులన్నీ. ఇప్పుడు మాకు బాగా కష్టమవుతుంది, ఇబ్బంది అవుతున్నది. ఇలా కరెక్ట్ ప్లాట్ఫారం లేక, కరెక్ట్ అవి లేక కట్టెలతో బాధ అవుతున్నది. పసుపు బోర్డు అనేది తయారైతే బాగా లాభం అవుతుంది మాకు రైతులకు. పసుపు బోర్డు అనేది తయారైతుందని హామీ ఇచ్చిండు కదా మన ప్రధానమంత్రి. ఇది అయితే చాలా బాగుంటుంది పసుపు. కానీ ఇప్పుడు కట్టెలు కొనుడు, ఈ లేబర్ల ఖర్చు ఇదంతా మన మీదనే పడుతున్నది. మిషన్ వాళ్ళు అనుమతి మిషన్ కొనుక్కొచ్చుకుంటారు, లీజు పెడుతున్నారు. ఒక 150 రూపాయలు డ్రమ్ముకు మేము ఇచ్చేది కూలీలకు.
ఎంత అయితే ఉడకబెట్టిన ఖర్చు ఎంత అయితే?
ఉడకబెట్టిన ఖర్చు సుమారు 150 కిలోలు లెక్కేసుకో, 100 డ్రమ్ములు పెడతా,
12,000 అవుతుంది.
12,000 అవుతుంది. ఒక రెండు డ్రమ్ములకు పొద్దంతా 12,000 ఖర్చు వస్తుంది. ఇక దాని మీద ఇక ఏం లేదు, ఈ సంవత్సరం జర్ర మాల్ తక్కువ, మార్కెట్లో పసుపు తక్కువ రేట్ వచ్చేసింది అంతే. అవగాహన రేట్ వచ్చింది కానీ పసుపు కూడా మాకు లేకపోతే నాకు ఈల్డ్ వచ్చింది, జర మంచిగా వచ్చింది, అందరికి రాలేదు అట్లా. ఇక దిగాన 50 డ్రమ్ముల దాకా వెళ్ళింది నాకు, వెళ్తున్నది ఇప్పటికైతే.
వాస్తవానికి కూడా మొత్తం ఆర్మూర్ డివిజన్ వ్యాప్తంగా రైతులు వేసినటువంటి పసుపు పంట వల్ల కూడా ఇప్పటికే తమకు మంచి లాభాలు గడిస్తున్నాయని చెప్పారు. అంటే తక్కువ స్థాయిలో పంటలు సాగు చేయడము, ఎక్కువ స్థాయిలో దిగుబడి రావడము ఇదే రైతులకు మంచి వరంగా మారినట్టు కూడా ఇక్కడ ప్రాంత రైతులు చెప్పడం జరుగుతుంది. 20,000 నుంచి మరొక వారం 15 రోజుల్లో 21 నుంచి 23,000 వరకు వెళ్ళే అవకాశం ఉందని చెప్పేసి పసుపు వేసిన పంట రైతాంగం ఈ సంవత్సరం కూడా యావత్ హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఇప్పటి వరకు వారి మాటల్లోనే వినడం జరిగింది. ఇది ఆర్మూర్ డివిజన్ ప్రాంతంలో ప్రత్యేకంగా పండించేటువంటి పసుపు పంటపై K6 అందిస్తున్న ప్రత్యేక కార్యక్రమం. నిరంతరం చూస్తున్నానండి K6. Cameraman అరవింద్తో సునీల్, K6 channel, Armoor నుంచి.